హలో అండి, త్రిబుల్ ఫైవ్ కే క్రియేషన్స్కి స్వాగతం. నేను కుమారి. నేను మీకు ఈరోజు ఈ ఈ ఈ ఫ్రాక్ని నేను కుట్టానమాట. దానికి ఒక painting చూపిద్దామని అనుకుంటున్నాను. అయితే ఈ ఒక ప్లెయిన్ ఫ్రాక్ని తీసుకున్నాను. తీసుకుని దీని మీద ఒక jewellery painting, అంటే జ్యూ మన nagalu ఏదో ఒక నగని దీని మీద ఒకటి పెయింట్ చేద్దామని ఒక ఐడియాతో స్టార్ట్ చేశానండి. సో నేను ఇది ఒక ఫ్రీ హ్యాండ్ లాగా గీసుకుంటున్నాను. ఇదేంటంటే మురుగు మురుగులు అంటారు కదా, అంటే కడియాలు అనుకోండి. అది రెండు కడియాలు ఒకదాని మీద ఒకటి ఉండే విధంగా డ్రా చేద్దామని ఆ ప్రకారంగా నేను ఒక లైనర్ తీసుకుని అలాగా డ్రా చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇదైతే అంటే ప్లెయిన్ మీద అయితే ఇంకా ఈజీగా మనం డ్రా చేసుకోవచ్చు. స్టిచ్ చేసాక చేస్తున్నాను కాబట్టి కొంచెం ఆ కుచ్చుళ్ళు అవి కనిపిస్తున్నాయి అన్నమాట. అయినా సరే కొంచెం కష్టపడి చేద్దామని స్టార్ట్ చేస్తున్నాను. అంటే టైం లేక ముందు ఫ్రాక్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇది చేస్తున్నాను అనమాట. కాకపోతే ప్లేస్ ఎక్కడ అన్నది కూడా మనకు ఐడియా వస్తుంది కదా, సో అందుకని కూడా నేను ఇలా చేస్తున్నానండి. అయితే చూడండి, ఒకదాని మీద ఒకటి వచ్చే విధంగా చేస్తాను. సరే సింపుల్గా అంటే ఇప్పుడు నెక్ని చూసాను కదా, నెక్కి ఏం చేస్తున్నానంటే నెక్ చుట్టూ ఏదో ఒక డిజైన్ గీయాలి అనే ఐడియాతో అలా స్క్వేర్ లాగా గీసుకుంటున్నాను. అయితే ఇది ఈ jewellery painting అన్నది ఏంటంటే ఇప్పుడు ఈ ఐడి ఇది కొంచెం లాకెట్ లాగా ఉండాలని చెప్పేసి దీన్ని గీస్తున్నాను అనమాట. సో అవన్నీ జాయింట్ లాగా చైన్ పెట్టాలనేసి ఆ చైన్ డిజైన్ లాగా పెట్టేశాను. సో డ్రాయింగ్ అయితే కంప్లీట్ చేశాను. ఇప్పుడు painting పార్ట్ స్టార్ట్ చేస్తాను చూడండి. అయితే ఫ్రేమ్కి పెట్టుకోవాలండి. ఫ్రేమ్కి పెట్టుకుంటేనే అది టైట్గా ఉన్న దాని మీద మనం painting చేయాలన్నమాట. సో స ఒక one or two number flat brush తీసుకుంటున్నాను. తీసుకొని ఫ్యాబ్రిక్ పెయింట్స్లో మెటాలిక్ కలర్స్ అని ఉంటాయి, అందులో ఇది గోల్డెన్ అనమాట. ఇది షైన్ అచ్చంగా మన గోల్డ్ ఎలా ఉంటుందో మీకు చాలామందికి తెలిసే ఉంటుంది painting చేసే వాళ్ళకి. సో ఆ గోల్డ్ అండ్ కాపర్ రెండు కలర్స్తోని నేను ఈ painting అన్నది చేస్తాను. సో ఇప్పుడు చూసారా, గోల్డ్ వేసేస్తున్నాను అంతాను. గోల్డ్ వేసేసిన తర్వాత దీనికి నేను మెటాలిక్ కాపర్తోని షేడింగ్ ఇస్తాను అనమాట. సో ఇది మీకు బేసిక్ అన్నది చూపిస్తున్నాను. ఈ ఐడియాతో ఏ నగలనైనా సరే మీరు శారీస్ మీదగా శారీస్ మీదకి చేసుకోవచ్చు. సో శారీ అనుకోండి, పళ్ళు పెట్టుకున్న దగ్గర ఈ ఏరియాని మనం సజెస్ట్ చేసుకుని ఈ ఏరియాలో ఇది వేసుకోవచ్చు అని ఇదే టెక్నిక్తోని మీరు ఏ ఏ రకమైన నగనైనా మీరు డ్రా చేసి చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, గోల్డ్ అంతా వేసేస్తున్నాను కదా. గోల్డ్ అంతా వేసేసిన తర్వాత అగో అక్కడ ముడతలు ముడతలు ఉన్నాయి కదా, దాన్ని కొంచెం అడ్జస్ట్ చేస్తూ చేస్తున్నాను.
గోల్డ్ అంతా వేసేసాను కదా. ఇప్పుడు కిందన కూడా చూసుకోవాలండి, లేకపోతే ఆ కలర్ ఇంకా వేరే దానికి అంటుకుపోతుంటుంది, వేరే ఫ్రాక్లోనే వేరే ప్లేస్లో, అది అది కొంచెం చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు కాపర్ చెప్పాను కదా, కాపర్ తీసుకుని కొంచెం కాపర్ తీసుకున్నాను. దాన్ని అవుట్లైన్కి అలాగ ఇచ్చేసి దాన్ని మళ్ళీ ఆ బ్రష్ని తుడుచుకుని అగో అట్లాగా మర్జ్ చేయాలి గోల్డ్ అండ్ కాపర్లో. అంటే మనకి బంగారంలో ఏ రకంగా షైనింగ్ వస్తుందో ఆ షైనింగ్ ఇందులో తెప్పించే విధంగా ఒక చిన్న ప్రయత్నం అంతే. కొంచెం ఆ లుక్ తెప్పించుకో, nagalu తాలూకా లుక్ తెప్పించడం అనమాట. సో అది అయ్యిందండి, అది ఆరాలి. సో అది ఆరే వరకు వెయిట్ చేయడం ఎందుకని సేమ్ అదే ప్రాసెస్తోని ఇప్పుడు నేను నెక్కి చేస్తున్నాను. ఇక చూడండి, రౌండ్గా అట్లా చేసేసి మళ్ళీ క్లియర్గా చూడండి. చేసిన తర్వాత అగో కాపర్ తీసుకున్నాను. మళ్ళీ ఆ బ్రష్ని తుడిచేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మొత్తం అంతా అంటుకుపోతుంది. సో మళ్ళీ దాని రెండు కలర్స్ని మర్జ్ చేస్తున్నాను. అయితే కింద లైనింగ్ ఉంది కదా, ఇంక దీనికి మనం పెట్టలేము, అంటే ఏంటి ఫ్రేమ్. సో నేను దాన్ని చాలా జాగ్రత్తగా ఇలా పట్టుకుని, శారీకి అయితే శారీ అయితే ఒక పొరే కదా ఉంటుంది. సో దానికైతే ఇప్పుడు ఫ్రాక్లోనైనా సరే ఒక పొరకైతే నేను ఫ్రేమ్ పెట్టాను కదా, దీనికైతే నేను అలా జస్ట్ అలా పట్టుకుని అలా ట్రై చేసి చేస్తున్నాను అనమాట. సో మన వీలుని బట్టి మనం పెయింట్ దీనివల్ల అవుతుందా లేదా అన్న ఐడియాతో మనం చూస్తూ దాని ప్రకారం మనం చేసుకుంటూ ఉండాలి. అడుగున ఒక పేపర్ కూడా పెట్టుకుంటే ఇంకా మంచిదన్నమాట, దేనికి తగలకుండా. అగో చూడండి, నా వేళ్ళకి కూడా అంటుకుపోతుంది కదా, అట్లా అనమాట. సో అటు ఎలా చేసానో ఇటంతా ఆరిపో మళ్ళీ అది ఆరిపోతుంది. ఇప్పుడు ఇది ఆరింది. ఆరిన తర్వాత మీకు ఇంకా షైనింగ్ రాలేదనుకోండి, సేమ్ అదే ప్రొసీజర్ని మళ్ళీ ఇంకొకసారి చేసుకోవచ్చు. అలా టూ త్రీ టైమ్స్ చేసుకుంటే మీకు మంచిగా గోల్డెన్ ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే బ్రౌన్, నార్మల్ బ్రౌన్, ఇది పర్ల్ మెటాలిక్ కాదు, నార్మల్ బ్రౌన్ కలర్ తీసుకుని మనం బంగారం మీద చిన్న డిజైన్స్ ఉంటాయి చూసారా, ఆ రకంగా నేను ఏదో ఒక మామిడి పిందిలో ఏదో ఒకటి అనుకుంటూ అలాగ ఒక డిజైన్ చేస్తున్నాను. సో ఈ రకంగా మొత్తం ఆ కడియం అంతటికి ఒక రకమైన డిజైన్ ఇచ్చేసేయాలి. అదిగో అలా మొత్తం అదంతా ఆ బ్యాంగిల్ అంతా కూడా ఆ రకమైన డిజైన్ ఇచ్చేయాలి. ఆ గ్యాప్స్ ఎందుకు ఉంచుతున్నాను అంటే ఆ గ్యాప్స్ లోపల మరి మనకి స్టోన్స్ ఉంటాయి కదా, ఏంటి వైట్ రెడ్ కానీ గ్రీన్ కానీ స్టోన్స్ ఉంటాయి కదా, ఆ స్టోన్స్ని ఆ కలర్ని ఆ నార్మల్ కలర్స్ని దాంట్లో ఫిల్ చేస్తాను అనమాట. సో మనకి ఆ తాలూకా బ్యాంగిల్కి బంగారం ఎఫెక్ట్ ఇస్తూ స్టోన్ ఎఫెక్ట్ కూడా ఇస్తాము. మీరు కావాలంటే స్టోన్స్ అంటించుకోవచ్చు, లేదు అంటే ఈ రకంగా why red and green మనకి ఏ రకంగా స్టోన్స్ ఉంటాయో ఆ స్టోన్ కలర్ని తీసుకొని మనం దాని మీద అంటిస్తాం అన్నమాట. అలాగా కంప్లీట్ అవ్వబోసరికి అయితే ఇది చాలా మంచి లుక్ ఇస్తుందండి. నేను ఈ శారీని కూడా అలా వీడియోలో చూపించాను మీకు ఆల్రెడీ. మీ ఐడియా అది నా వీడియో చూసిన వాళ్ళకైతే ఇది అర్థమవుతుంది. సో ఒక బేబీ ఫ్రాక్ కూడా ఇలా చేసి పాపకి ఇలా వేస్తే మంచి అందంగా ఉంటుంది కదా అన్న ఐడియాతో మా ఇంట్లో పాపకే చేశానన్నమాట. సో ఆ పెయింటింగ్ని కూడా మీతో షేర్ చేసుకుందామని నేను ఈ రకంగా వీడియో తీసి పెట్టడం అవుతుందండి. సో మరి మీరు కూడా ట్రై చేసి ఇలా అందమైన డిజైన్లు చేసుకొని మీరు మీ శారీస్ని డిజైనర్ శారీగా మలుచుకుంటారని అనుకుంటున్నానండి. సో నేను క్రీమ్ మీద చేశాను, అలా కాకుండా ఇదే డార్క్ కలర్ మీద చేసుకుంటే మీకు ఇంకా లుక్ వస్తుంది. అంటే క్రీమ్ది ఒక ఎఫెక్ట్, ఇది కేరళ టైప్ ఎఫెక్ట్ లాగా వస్తుంది. అదే గ్రీన్ గ్రీన్ కానీ పర్పుల్ కానీ పర్పుల్ లేకపోతే ఇంకా డార్క్ కలర్స్ మీద అది ఇంకా రిచ్ ఎఫెక్ట్ వస్తుంది. అయితే అది కూడా చేసింది ఉన్నది. నేను నెక్స్ట్ టైం వీడియోలో అది వేరే టైప్ జ్యువెలరీ ఎఫెక్ట్తో చేశాను అనమాట. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు పరిచయం చేస్తానండి. సో ఇప్పుడు చెప్పాను కదా స్టోన్స్ని, ఆ స్టోన్స్ని ఈ విధంగా గ్రీన్ తీసుకున్నాను, రెడ్ తీసుకున్నాను, తీసుకొని వాటిని ఫిల్ చేసేసాను. సో ప్లెయిన్ కంటే ఇది కొంచెం క్యూట్గా ఉందనే అనుకుంటున్నాను. నాకైతే నచ్చిందండి. మరి మీకు నచ్చితే లైక్ చేయండి. మరి ఇంకా ఇంకా ఎఫెక్ట్ కావాలంటే గోల్డ్ లైనర్స్ ఉంటాయి కదా, దాంతో ఇంకా జుమ్కీలాగా అలా ఇస్తున్నాను. ఇది మీకు ఇందులో కనిపించదు, ఆరిన తర్వాత అయితే మీకు కనిపిస్తుంది. అంటే క్రీమ్ కదా అంతా అది. సో అది ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా పర్వాలేదండి. అది ఊరికనే మనం ఇంకా ఎక్కువ అట్రాక్టివ్గా చేసుకోవడానికి మన ఐడియాస్తో మనం చేస్తాం అంతే. సో మరి ఇలాంటి డిజైనర్ పీస్ని మీరు కూడా మీ పిల్లలకి చేసుకుని వాళ్ళని అందంగా చూసుకుంటారని నేను అనుకుంటున్నానండి. మరి ట్రై చేయండి. మరి నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది కదండి. ఈ వీడియో ఇంకొంతమంది చూసి ఈ painting technique నేర్చుకుంటారని నేను అనుకుంటున్నానండి. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉందండి. సో మరి మీరు కూడా ట్రై చేయండి. మరి ప్లీజ్ ట్రై.